జిల్లా కేంద్రంలోని చీఫ్ ఇంజనీర్ నీటిపారుదల శాఖ కాన్ఫరెన్స్ హాల్లో తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం కార్యవర్గ సమావేశం ఏర్పాటు జరిగింది. కార్యక్రమానికి తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం ప్రధాన కార్యదర్శి మరియు రాష్ట్ర JAC deputy secretary general ఏనుగుల సత్యనారాయణ పాల్గొన్నారు. గత వారం క్రితం మెదక్ జిల్లా ఏడుపాయల్లో జరిగిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలపై అధ్యక్షులు కందుకూరు రవిబాబు, కార్యదర్శి మామిడి రమేష్ ఆధ్వర్యంలో సమీక్ష నిర్వహించగా, ఈ సమావేశంలో Jagtial JAC chairman Nagender Reddy, TNGO కార్యదర్శి అమరేందర్ రెడ్డి, TGO కార్యవర్గ సభ్యులు బద్దం రాజేందర్ రెడ్డి, అశోక్ రాజు, ఉమేశ్వరి, విజేందర్, సురేష్ రెడ్డి, ప్రవీణ్, సుజాత, లక్ష్మి, రమ్య, అక్షయ్ తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఏనుగుల సత్యనారాయణ మాట్లాడుతూ 2 సంవత్సరాలుగా కాలయాపన చేస్తున్న రిపోర్ట్ వెంటనే అధికారులు మరియు మంత్రుల సబ్ కమిటీ నుండి పీఆర్సీ రిపోర్ట్ తెప్పించుకుని ఫిట్మెంట్ 51% తగ్గకుండా ప్రకటించాలని అన్నారు. బాకీ పడిన 5 డిఏలకు గాను వెంటనే 2 డిఏలకు గాను దీపావళికి 1 డిఏను ప్రకటించి మిగతా 3 పీఆర్సీలో కలపాలని, దీనివల్ల ఉద్యోగులు ఆర్థికంగా చాలా నష్టపోతున్నట్లు ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సబ్ కమిటీ ప్రకటించిన విధంగా పెండింగ్ బిల్లులకు గాను ప్రతి మాసం 700 కోట్లు విడుదల చేస్తూ ఆ విడుదల చేసిన డబ్బు ఏ ఏ శాఖలకు జమ చేసిన వివరాలు కూడా తెలపాలని ఆయన అన్నారు.
ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మన సత్యన్న గారు రాష్ట్ర TGO ప్రధాన కార్యదర్శిగా, జేఏసీ స్టేట్ సెక్రటరీ జనరల్గా విధులు నిర్వహిస్తూ మన జగిత్యాలలో ఎక్సైజ్ కమిషనర్గా కూడా వారు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. వారి ఈరోజు మాకు సమయం ఇవ్వడం చాలా అదృష్టం. ఆ రాకను సందర్భం చేసుకొని ఈరోజు వారి ద్వారా ఒక ప్రెస్ మీట్ నిర్వహించాలని చెప్పి నిర్ణయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దీనికి వారు విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, జేఏసీ పక్షాన, TGO పక్షాన మేము తీసుకున్న నిర్ణయాలు మరియు జరుగుతున్నటువంటి అంశాల విషయంలో కూడా పూర్తిగా వారు క్లుప్తంగా వివరిస్తారని చెప్పి తెలియజేస్తూ.
అందరికీ తెలుసు, ఈరోజు ఉద్యోగ సంఘాలుగా మనందరం వేరువేరుగా ఉన్న మనందరి సమస్యలు ఒకటే అయినప్పుడు మరి కలిసి మనం కొట్లాడదామనే ఉద్దేశంతో రాష్ట్ర జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వరన్న గారు మరియు సెక్రటరీ జనరల్ ఏలూరు సీనన్న గారి ఆధ్వర్యంలో 206 సంఘాలతోని జేఏసీ ఏర్పాటు చేసుకొని మరి సమస్యల పరిష్కారంతో ప్రభుత్వంతో చర్చలు జరుపుతూ అవసరం ఉన్న పక్షంలో ఉద్యమానికైనా మరి మా సమస్యల పరిష్కారానికి మేము దేనికి వెనుకాడమని కార్యాచరణ కూడా ఇస్తూ మరి మంత్రులతో ఐఏఎస్ అధికారులతో చర్చలు జరుపుతూ ఒక్కొక్కటిగా మన సమస్యలన్నీ పరిష్కారం చేసుకోవడం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, మన ప్రధాన సమస్యలైన పెండింగ్ డిఏలు కానీ, పిఆర్సీ కానీ, ముఖ్యంగా పెండింగ్ బిల్లులు, సిపిఎస్ రద్దు, అలాగే ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అమలు, ఇట్లాంటి ప్రధాన సమస్యలతోని మరి ఉద్యోగులందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగులు కూడా వాళ్ళ యొక్క బెనిఫిట్స్ రాక కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇటీవలే మరి మనం అందరం ఒక రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు సెప్టెంబర్ 1వ తారీఖు నాడు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని పెద్ద ఎత్తున కూడా మరి మనం ఉద్యమం చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. అన్న వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఉప ముఖ్యమంత్రి గారి డిప్యూటీ సీఎం గారి నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేసి మరి రాష్ట్ర జేఏసీ నాయకులందరినీ కూడా మరి చర్చలకు పిలిచి మన సమస్యల మీద పరిష్కారానికి ఏ విధంగా మరి వారు ముందుకెళ్తున్నారు ఏంటిది అనేది కూడా తెలియజేయడం జరిగింది. ఈహెచ్ఎస్ కూడా కొంతవరకు ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేశారు. అలాగే డిఏను కూడా మరి అతి త్వరలో దీపావళి కానుకగా ఇప్పిస్తారని మా ఉద్యోగులందరి తరఫున మేము కూడా ఆశిస్తున్నాం. సిపిఎస్ రద్దుకు కూడా కమిటీ వేసి వెంటనే దానికి చర్యలు తీసుకోవాలని మరి జగిత్యాల జిల్లా తరఫున కోరుతున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు సత్యనారాయణ, TGO రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, employee JAC deputy secretary general. ఈరోజు TGO Jagtial జిల్లా కార్యవర్గ సమావేశం ఏర్పాటు జరిగింది. అయితే ఈ సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మొన్న గత వారం TGO రాష్ట్ర కార్యవర్గ సమావేశము మెదక్ జిల్లా ఏడుపాయల్లో జరిగింది. దాంట్లో పలు తీర్మానాలు చేయడం జరిగింది. ముఖ్యంగా అవిటినే పునరుద్ఘాటరిస్తూ ఇవాళ ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటి కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చూపాలని తీర్మానించింది జరిగింది. ముఖ్యంగా PRC already 2 సంవత్సరాలు జరిగిపోయింది. మరి ఎప్పటి నుంచో మాకు PRCలో అన్యాయమే జరుగుతుంది, చాలా కోల్పోయాం. ఇప్పటికైనా ఈ PRCలోనైనా ఖచ్చితంగా తొందరగా PRC report తెప్పించుకోవాలి. నిన్ననే పేపర్లో చూసినాం, మనము జియో చూసినాం, ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. కానీ అట్లా ఎక్స్టెన్షన్ అనేది ఇట్లా ఎక్స్టెన్షన్ పొడిగిస్తూ పోకుండా ఖచ్చితంగా PRC report తెచ్చుకొని PRCని న్యాయమైన పద్ధతిలో మేము హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం JAC తరఫున 51% వేయాలని కోరడం జరిగింది. 51% PRC మేము జస్టిఫై చేస్తూ ఇవ్వడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా PRCని అన్ని ఉద్యోగులకు అప్లై చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంకోటి, పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. మంత్రుల సమావేశంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మంత్రుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మంత్రుల సమావేశంలో భట్టి విక్రమార్క గారు ఆర్థిక శాఖ మంత్రులు మాకు మాట ఇవ్వడం జరిగింది. ప్రతి నెల 700 కోట్లకు తగ్గకుండా మేము కొడతామని చెప్పడం జరిగింది. 700 కోట్లకు తగ్గకుండా ఒక 2 నెలలు మాత్రం ఖచ్చితంగా అవి కొట్టినా మరి మూడో నెల నుంచి కొంచెం తత్సారం జరుగుతుంది. ఖచ్చితంగా 700 కోట్లు ప్రతి నెల కొట్టాలి. ఒకవేళ కొట్టినట్టయితే ఆర్థిక శాఖ వారు ఇక మేము ఇవి కొట్టినాం, ఈ 700 కోట్లు కొట్టినాం ఈ నెల అనేది ఖచ్చితంగా ఉద్యోగ వర్గానికి తెలియజేయవలసిన అవసరం ఉంది. అట్లనే EHS ఇది ఎన్నో ఏళ్ళ నుంచి మేము కొట్లాడుతున్నాం. EHS గురించి గత ప్రభుత్వంలో ఆగమాగం ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవో అసలు అమలుకు నోచుకోలేదు. వెంటనే ఎలక్షన్లు వచ్చినాయి, తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. మరి ఇప్పటికైనా మన ప్రభుత్వము ఏదైతే మంత్రుల కమిటీలో ఆమోదయోగ్యం తెలపడం జరిగింది, ఖచ్చితంగా మేము మీకు ఎంప్లాయీస్కు అట్లాగే ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈహెచ్ఎస్ను వర్తించేటట్లు చేస్తాము. అయితే భాగస్వామ్యం అంటే మాది కాంట్రిబ్యూషన్ ఎంత ఉంటుందో గవర్నమెంట్ కూడా అంతే కాంట్రిబ్యూషన్ చేయాలి. సపోజ్ ఒక ఉద్యోగి 1000 రూపాయలు కాంట్రిబ్యూషన్ ఇస్తే గవర్నమెంట్ కూడా అదే రోజు 1000 రూపాయలు కాంట్రిబ్యూషన్ చేసి ఆ కాంట్రిబ్యూషన్ తోటి ఒక నిధిని ఏర్పాటు చేసి ఆ నిధితోటి అటు ఆఫీసర్లు ఇటు ఉద్యోగ సంఘాల నాయకులు కలిసి ఒక ట్రస్ట్గా ఏర్పడడం జరుగుతుంది. ఆ ట్రస్ట్ ద్వారా క్యాప్లెస్ అంటే లిమిట్ లేకుండా, ఇంత అనే లిమిట్ లేకుండా ఖచ్చితంగా ఈహెచ్ఎస్ కార్డులను, ఈహెచ్ఎస్ను అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటళ్ళల్లో అమలయ్యేటట్లు ప్రభుత్వం చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. అట్లాగే సిపిఎస్ దాని మీద కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలను పెట్టడం జరిగింది. కాబట్టి సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను తీసుకురావాలి. 317 మీద ఒక జీవో గవర్నమెంట్ ఇచ్చింది. ఆ జీవోల ఆప్షన్లు తొందరగా ఇచ్చి ఆ డిప్యుటేషన్ పద్ధతి ఏదైతే ఉందో ఆ డిప్యుటేషన్ పద్ధతిని తీసుకుంటామని అన్నారో వీటిని త్వరితగతంగా పూర్తి చేయాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం. 57 కోరికలతోటి మేము ప్రభుత్వానికి మంత్రుల కమిటీకి చెప్పడం జరిగింది. అయితే దాంట్లో కొన్ని పరిష్కారమైనవి, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ కావచ్చు, తర్వాత 12.5% ఏదైతే సెక్రటరేట్కు హెచ్ఓడీల నుంచి తీసుకోవడం జరుగుతుందో అది కావచ్చు, ప్రమోషన్లు కావచ్చు, ఇంకా చాలా నర్సింగ్ డైరెక్టరేట్ కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా ఇవన్నీ కూడా పరిష్కారమైనవి. పరిష్కారం చేసినందుకు గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుతూనే పైన నేను ఏదైతే చెప్పినో అవన్నీ డిమాండ్లను ప్రభుత్వం తీర్చాలని యావత్ జేఏసీ తరఫున మరియు TGO తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై తెలంగాణ.